ప్రముఖ reality show Bigg Boss season nine లోని విన్నర్ గా గెలిచిన పడాల పవన్ కళ్యాణ్ అసలు ఎవరు, ఏ రాష్ట్రానికి చెందినవాడు, ఆయన ఏం చేస్తూ ఉంటాడు, ఒక సామాన్యుడు అని అంటూ ఉన్నారు. సామాన్యుడైన గతంలో పడాల మీద కొన్ని రూమర్స్ కూడా వచ్చినాయి, ఆర్మీ జవాన్ అంటూ, లేకపోతే ఇంకోటి ఇంకొకటి కొన్ని కామెంట్స్ వైరల్ అయినాయి. సో అసలు ఏంటి అనేది ఒక్కసారి చూసుకుందాం. ఆయన ఏ ప్రాంతానికి చెందినవాడు, కళ్యాణ్ సామాన్యుడా కాదా, ఆర్మీలో చేస్తున్నాడా, మరి ఇప్పుడు బిగ్ బాస్ లో గెలిచాడు కదా, ఇంకేమైనా ఆఫర్స్ వస్తాయని ఉంటాడా, లేదా ఆఫర్స్ బట్టి ఇంకేదైనా జాబ్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందా అని ఇట్లాంటి డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఒకసారి అసలు పడాల పవన్ కళ్యాణ్ ఎవరు అనేది ఒకసారి చూద్దాం. ప్రముఖ reality show Bigg Boss Telugu season సరికొత్తగా మొదలైంది. ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో సరికొత్త హంగులతో సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి ప్రారంభమైంది. ఈసారి ఊహకందని ట్విస్టులు, ఊహించని వినోదంతో బిగ్ బాస్ షో ఉంటుందని నాగార్జున ఏదైతే చెప్పారో అలానే ఈ షో కొనసాగిందని అంటున్నారు నెటిజన్లు. అందులో భాగంగానే సామాన్యులకి సైతం అవకాశాల్ని కూడా కల్పించారు. అగ్ని పరీక్ష పేరుతో కొద్ది మందికి పోటీలు నిర్వహించి ఆరుగురిని ఫైనల్ చేసి బిగ్ బాస్ హౌస్ లోకి పంపారు. అందులో kalyan padala ఒకరు. బిగ్ బాస్ సీజన్ నైన్ లో తొలి కామనర్ గా అడుగుపెట్టిన కళ్యాణ్ జవాన్ అని అందరికీ తెలుసు. కానీ అతను పుట్టింది ఎక్కడా, ఇతర వివరాలు ఏంటి అనేది ఆడియన్స్ కి పెద్దగా తెలియదు. kalyan padala ఆంధ్ర రాష్ట్రం విజయనగరానికి చెందిన అబ్బాయి. చాలా మంది ఇతనిని జవాన్ కళ్యాణ్ అని, పవన్ కళ్యాణ్ అని పిలుస్తూ ఉంటారు. హై స్కూల్ వరకు విజయనగరంలోనే చదివిన కళ్యాణ్ ఉన్నత విద్య కోసం వేరే చోటికి వెళ్ళాడు. ఈ క్రమంలోనే దేశ సేవ చేయాలనే లక్ష్యంతో అటుగా అడుగులు వేసి భారత సైన్యంలో చోటు సంపాదించుకున్నాడు. మూడు సంవత్సరాల నుంచి సోల్జర్ గా దేశ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్నాడట. ఇక బిగ్ బాస్ హౌస్ లో పాల్గొనేందుకు కామన్ మ్యాన్ కు అవకాశం ఇవ్వడంతో తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. వేలల్లో వచ్చిన అప్లికేషన్స్ ను ఎన్నో రకాలుగా ఫిల్టర్ చేసి నలభై మందిని బిగ్ బాస్ అగ్ని పరీక్షకు సెలెక్ట్ చేశారు. వీటిలో నుంచి టాప్ ఫిఫ్టీన్ ను ఫైనల్ లెవెల్ కు సెలెక్ట్ చేశారు. ఈ పదిహేను మందిలో ఇద్దరు ఎలిమినేట్ కాగా చివరకు పదమూడు మంది మిగిలారు. వీరిలో ముగ్గురిని జూరీలు, మరో ముగ్గురిని ఆడియన్స్ ఓటింగ్ ద్వారా వస్తారని అనౌన్స్ చేశారు. ఇలా ప్రేక్షకుల ఓటింగ్ ద్వారా వచ్చిన వారిలో కళ్యాణ్ ఒకరు. కామనర్స్ లో హౌస్ లోకి అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్ గా కళ్యాణ్ నిలిచారు. ఇక బిగ్ బాస్ హౌస్ లో చోటు సంపాదించుకున్న జవాన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగానే ఉన్నారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ లో ఉన్న కళ్యాణ్ గురించి అందరికీ ఓ సందేహం ఉండేది. అదేంటంటే బిగ్ బాస్ హౌస్ లో అవకాశం వచ్చింది కాబట్టి ఆర్మీలో ఉద్యోగానికి రాజీనామా చేశారా అని అనుమానాన్ని వ్యక్తం చేశారు. అయితే దీనికి ఆన్సర్ గా కళ్యాణ్ గతంలో ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. దీని ప్రకారం బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే జాబ్ ని క్విట్ చేయాల్సిన అవసరం లేదని తను క్లారిటీ ఇచ్చాడు. బిగ్ బాస్ జరిగేది మూడు నెలల సమయమే కాబట్టి ఆ సమయంలో పెయిడ్ లీవ్ పెట్టుకుని అటెండ్ అవుతానని చెప్పాడు పడాల పవన్ కళ్యాణ్. దీంతో ప్రస్తుతం అతను లీవ్ పెట్టుకున్నట్లు తెలిసింది. అయితే ఒకవేళ సినిమాలలో అవకాశం వచ్చి బాగా బిజీ అయిపోతే ఖచ్చితంగా ఆర్మీ ఉద్యోగానికి రిజైన్ చేసేస్తానని కళ్యాణ్ వెల్లడించినట్లు తెలుస్తుంది. మరి ఇలాంటి తరుణంలో ఇప్పుడు మొత్తానికి ఎన్నో ఒడిదుడుకుల్ని, పోటీని తట్టుకుని కళ్యాణ్ ఇప్పుడు Bigg Boss season nine first winner గా నిలిచి షీల్డ్ ని, అలాగే గొప్ప పారితోషికాన్ని, అలాగే కార్ను కూడా గిఫ్ట్ గా అందుకున్నాడు. అంతేకాదు ఎనలేని క్రేజ్ ని కూడా ఇప్పుడు ఒక సామాన్యుడు